International company Herbalife friends. ఇది చూస్తున్నారు కదా ఈ ఛానల్ని. చాలా చాలా బిజినెస్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, కోట్లు ఇన్కమ్ వస్తుంది. చాలా 2 కోట్లు, 3 కోట్లు, లక్ష నా శాలరీ, 30 లక్షలు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆరోగ్యం ఎక్కడుంది ఫ్రెండ్స్? ఒక్క హెర్బల్ లైఫ్లోనే మాత్రమే నేను చెప్తున్నానండి. వీళ్ళందరూ ఏంటో ఆషామాషాగా వచ్చేవాళ్ళు కాదు. లక్షల లక్షల ప్రోడక్టు ప్రతి నెల మనకి తినటానికి ఎంత ఇన్కమ్ అవుతుందో ఒకసారి లెక్కేసుకోండి. కానీ మంచి పోషకాహారం తీసుకొని అనేక మందికి హెల్ప్ చేసి కోచ్గా తయారయ్యి మంచి ఇన్కమ్ సంపాదించుకొని ఆ ట్రైనింగ్ని ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఓకేనండి. చాలా బిజినెస్లోని ఆరోగ్యం ఉండదు. ప్రోడక్ట్ వాళ్ళు యూజ్ చేయరు, కానీ ఎదుటి వాళ్ళని కొనమని చెప్తూ ఉంటారు. అదా బిజినెస్. కానీ ఒక్క హెర్బల్ లైఫ్లో మాత్రమే ప్రోడక్ట్ యూజ్ చేయకుండా బిజినెస్ కాన్సెప్ట్ అనేది చెప్పడానికి అర్హత లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బిజినెస్లో చూసుకోండి, వాళ్ళు ప్రోడక్ట్ యూజ్ చేయరు, వాళ్ళు అసలు ఏమీ వాడరు, కానీ ఇంత వచ్చేస్తుందో అంత వచ్చేస్తుందో అని చెప్తూ ఉంటారు. అదా బిజినెస్ కాదు. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఎప్పుడైనా సరే సాఫ్ట్వేర్ని చూడండి, లేకపోతే ఏదో ఒక జాబ్ చేసినా నాకు లక్ష వస్తుంది, 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి అని అంటారు. కానీ వాళ్ళ బుర్రంతా ల్యాప్టాప్కే అంకితం అయిపోతుంది. ప్రతి నెల లక్ష అందుకొని ఒక్కొక్క పార్ట్ పాడు చేసుకుంటున్నారు ఆరోగ్యం లేక. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఇంత మంచి ఆపర్చునిటీ ఒక హెర్బల్ లైఫ్లో మాత్రమే ఉంది. ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి ఆదాయాన్ని ఇస్తుంది, మంచి లైఫ్ స్టైల్. ఎక్కడ దొరుకుతుందండి మనకి ఇంత మంచి లైఫ్ స్టైల్, ఇంత పెద్ద పెద్ద ట్రైనింగ్స్? చూడండి, ఈయన సుధీర్ సారు. ఈయన దగ్గరే నేను ఫస్ట్ టైం కోచ్ ఆప్షన్ తీసుకునేటప్పుడు నేను ఫస్ట్ టైం ట్రైనింగ్ తీసుకునేది ఈ సార్ దగ్గరే. ఒక పిఎంకి సీఎంకి కూడా రికగ్నేషన్ అలా జరుగుతుందో లేదో నాకు తెలియదు. కోట్లలో ఇన్కమ్ ఇప్పుడు ఆయనకి అంత బాగా. వీళ్ళేవో చూడండి, రాజకీయ నాయకులు అయితే చాలామందిని తెచ్చుకొని రికగ్నిషన్ చేసుకుంటారు చాలామంది. వీళ్ళు అలా కాదండి, ఆరోగ్యం పొందుకొని అనేక మందికి హెల్ప్ చేసి మంచి ఇన్కమ్ సాధించుకొని ఆయన్ని అలా ఇన్వైట్ చేస్తున్నారు. ఆయన ద్వారాగే మేమందరం ఈరోజు ఇలా ఉన్నాం. అంటే నాకు సెకండ్ లైన్ అప్లైన్ కోచ్ అవుతారన్నమాట. అంటే చూడండి తాత అలా అనుకుంటాం. ఓకేనండి. సో ఇంత మంచి ఈ మన్ననలు పొందుకుంటున్నారంటే అర్థం ఏంటండి, ఆరోగ్యాన్ని ఇచ్చారు కాబట్టే ఆయన్ని అలా ఇన్వైట్ చేస్తున్నారు. మంచి ఇన్కమ్ దారి చూపించారు కాబట్టే ఆయన్ని అలా ఇన్వైట్ చేస్తున్నారు. మీకు అయితే గవర్నమెంట్ జాబ్స్ ఉండే వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి అదే రిటైర్ అయిపోయిన తర్వాత సాల్వ్ వేసి ఫ్రూట్స్ ఇచ్చి రెస్ట్ తీసుకో అంటారు. కానీ మా హెర్బల్ లైఫ్లో ప్రతి నెల మాకు పండగేనండి. నువ్వు 10 మందికి ఆరోగ్యాన్ని ఇచ్చావనుకోండి, నీకు రికగ్నిషన్ చేస్తారు. ఎవరు చేస్తారు ఈ రోజుల్లోని? పక్కింటి ఆవిడకి సహాయం చేస్తేనే మన ఇంట్లో వాళ్ళు కనీసం విశేష కూడా చెప్పరు. ఈ రోజులు అలా ఉన్నాయి. కానీ హెర్బల్ లైఫ్ కంపెనీలో మాత్రమేనండి మనం 10 మందికి హెల్ప్ చేస్తే ప్రతి నెల రికగ్నిషనే, ప్రతి నెల పండగే, ప్రతి నెల మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు.
ఇంకా అంతకుమించిన ఆనందం ఏముందండి? మనం ఆరోగ్యం పొందుకొని 10 మందికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఇన్కమ్ దారి చూపించే మార్గము ఒక్క హెర్బల్ లైఫ్లో మాత్రమే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మా సార్ని చూస్తున్నారు కదా, ఆల్రెడీ స్టేటస్లో కూడా పెట్టాను నేను, చూడండి. ఆయన ఎలా ఒక రాజులా తీసుకొస్తున్నారు, రాజకీయవేత్తలా తీసుకొస్తున్నారు, ఏదో సాధించిన వేత్తలా తీసుకొస్తున్నారు.